Hi friends, welcome to Akshaya home channel. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన favourite breakfast Mysore bonda recipe అండి. సాఫ్ట్గా గుల్లగా ఎన్ని బోండాలు తిన్నా తినేయాలనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా సింపుల్గా మైసూర్ బోండా రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇలా పిండి మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా రావాలి, స్మూత్గా. అప్పుడే మనకి బోండాలు అనేది చక్కగా వస్తాయి. ఇందులో ఒక 2 గిన్నెల వరకు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి మొత్తాన్ని. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలండి పిండి అనేది. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసుకుని మళ్ళీ పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి కలిపే విధానంలోనే ఉంటుంది మైసూర్ బోండా అనేది. ఇలా సాఫ్ట్గా కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగే వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగే వరకు ఇలా తిప్పాలి, మాడిపోకుండా. మాడితే టేస్ట్ అసలు బాగోదండి. ఇలా వేగిన తర్వాత అదే గిన్నెలో వేసుకోవాలి. ఇవి కొంచెం ఆరాక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి.
ముందుగా నానబెట్టుకున్న కొంచెం చింతపండు వేసుకుని, అలాగే 2 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ సాయిపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులో తగినంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకుని, పిండి చూసారా ఎలా ఉందో, ఇలా ఒక్కొక్కటిగా మనం బోండాల్లాగా వేసుకోవాలి. ఆయిల్ సరిపడినంత వరకు కూడా బోండాలు వేసుకోవాలి. చూసారా ఎలా వచ్చాయో. ఇలా వేసుకున్నాక మొత్తాన్ని ఇలా తిప్పుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా అలాగే వేసుకోవాలి. వీటిని కూడా ఇలా ఒకసారి తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, మైసూర్ బోండా అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.